విభాగంకు సంబంధించినటువంటి రిసోర్స్ పర్సన్ ఆర్పీలు తమ పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు దాదాపు ఆరు ఏడు నెలల నుంచి వేతనాలు రాక అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో, కుటుంబ పోషణకు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న తరుణంలో మరి వారి సంఘాల ఆధ్వర్యంలో నేడు హైదరాబాద్కు సంబంధించి మెప్మా కార్యాలయం ముట్టడికి వెళ్తున్న సందర్భంగా దాదాపు పెద్దపల్లి జిల్లా నుండి రెండు వందల మందికి పైగా మన మహిళా ఆర్పీలు వెళ్తున్న సమయంలో కరీంనగర్ టోల్గేట్ వద్ద మహిళలని చూడకుండా కూడా మరి ప్రభుత్వం వారిపై పోలీసులను అడ్డం పెట్టుకొని అక్రమంగా అరెస్టులు చేసి అడ్డుకోవడం నిజంగా ఇది అప్రజాస్వామికమని దళిత హక్కుల పోరాట సమితి తరపున మేము ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైనా కానీ పథకాలు ప్రవేశించపెడితే దానికి సంబంధించి కింది స్థాయి నుంచి ప్రజల్లోకి చైతన్యపరిచే విధంగా ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రతి కుటుంబానికి కూడా ఆ పథకం వర్తించేలాగా, అదేవిధంగా ఆ పథకం ప్రచారం అయ్యేలాగా మరి ఆర్పీలు ముందుండి అన్ని రకాలుగా చైతన్యపరుస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా మరి వారికి వేతనాలు ఇవ్వండి, మేము ఇబ్బంది పడుతున్నాం, మా వేతనాలు మాకు ఇవ్వండి అంటే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అరెస్టు చేయడం నిజంగా విడ్డూరంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ యుద్ధ ప్రాతిపాదికన అరెస్టు చేసినటువంటి మహిళా సోదరీమణులను వెంటనే విడుదల చేయాలి. కరీంనగర్ నుంచి మరి సుల్తానాబాద్కు తీసుకొచ్చి పొద్దటి నుండి కూడా డిహెచ్పిఎస్ పక్షాన మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.